మీద కేసు పెట్టాం, అన్నదమ్ముల మీద పెట్టిన కేసులు, అక్కచెల్లెల మీద పెట్టిన కేసులు తక్షణం వాపసు తీసుకోవాలి. తీసుకొని వాళ్ళని తీసుకొని నాకు అక్కల ఎలా ఉంటే అలా జరుగుతుంది. అన్యాయమైనా సరే జరగని పర్వాలేదు, మా అక్కే కదా, మా చెల్లే కదా, మా అన్నయ్యే కదా, మా తమ్ముడే కదా, మా అమ్మే కదా. వీళ్ళు చిన్న చిన్న గొడవలకి భార్య భర్త మీద కేసు పెడితే భర్త భార్య మీద కేసు పెట్టేస్తాడు. ఇంకా అనుబంధం ఏంటి ఇక్కడ? ముందు కేసెట్టే బెదిరించేద్దాం, ఇంకేమిటి అనుబంధం? ఎందుకు సుఖంగా లేము అంటే ఈ అహం కారణంగా. ఆ అహానికి మూలమైన ఇటకలు, సున్నము, ఈ సిమెంటు, అలాగే ఈ ఇసుక ఏమిటయ్యా? ఇదే పోటీలు, పోటీలు, పంతాలు, కక్షలు. నేను నెగ్గాలి, నేను నెగ్గాలి, అందరూ బాగుండాలి, నేను అందరికంటే బాగుండాలి, అదే అహం ఇక్కడ. అందరూ బాగుండాలో నువ్వు కూడా ఉన్నావు, వదిలే ఇంకా విషయాన్ని. నేను అందరికంటే బాగుండాలి ఏమిటి? ఆ కంటేలోనే ఉంది ఇక్కడ కంటే కాసుల పేరు. ఆ కంటే అనే మాట రాకుండా ఉంటే జీవితంలో సుఖంగా ఉంటామండి. అందరూ బాగుండాలి, అందులోనే మనం కూడా ఉన్నాం ఇక్కడ. అందరికంటే ఎక్కడది అక్కర్లేదు. అప్పుడు దేశ